ఆహా, ఎన్ని రోజులైంది ఇంట్లో వాళ్ళందరం బాగా నవ్వుకొని. నిజంగా చెప్పాలంటే ఎన్నో రోజుల తర్వాత మేము ఒక ప్రాంక్ ప్లాన్ చేసినాము, అది కూడా అద్వితి మీద. ప్రాంక్ ఏంటంటే, నాకు గర్ల్ ఫ్రెండ్ ఉంది. సో పెళ్ళికి ముందు, సో ఆ గర్ల్ ఫ్రెండ్ గురించి ఇంట్లో వాళ్ళందరూ గు తెలియకుండానే ఇండైరెక్ట్గా చెప్పేస్తూ ఉంటారు అద్వితికి. అద్వితికి డౌట్ వచ్చి మా చెల్లిని అడుగుతుంది అనమాట, ఇంతకే ఆమె ఎవరు, అసలు ఏం జరిగింది పెళ్ళికి ముందు, ఎందుకు పెళ్ళి కాలేదు, అవన్నీ తెలుసుకుంటుంది అనమాట. చాలా కామెడీగా జరిగింది చూడండి. లాస్ట్కి మేము సక్సెస్ అయ్యామా, ప్రాంక్ సక్సెస్ అయిందా, అద్వితి ఏడ్చుకుంటూ ఇంటి నుంచి వెళ్ళిపోతా అన్నదా, లేదంటే నన్నే రివర్స్ తన్నిందా, ఈ వీడియోలో మీరు చూడొచ్చు.
ఏమైంది అట్లా డల్లుగున్నావు రాత్రి నుంచి? అన్నం కూడా తినలే రాత్రి.
ఇప్పుడు నీకేం కావాలి వెళ్ళు.
అరే ఏమైంది, వేడివేడిగా పూరి అని తిందుదా?
నిన్నేం తిన్నా నన్ను సతాయించకు, మీరందరూ మంచిగా ఎంజాయ్ చేయండి.
అబ్బా ఇంట్లో అందరు ఉన్నారు, ఎందుకు అంత డల్లుగున్నావు, ఏమైంది?
ఏ ఎల్ల, నేను వస్తలే తర్వాత వెళ్ళు.
ఏదా మామయ్య పూరి తిందు రండి.
అవునా, ఇంతకు రాజుగాడు ఏం చేస్తున్నాడు? వాడిని కూడా వీళ్ళు ఇద్దరం కలిసి తింటాం.
ఏమో మరి రాత్రి ఏదో ఫోన్ వచ్చింది, అప్పటి నుంచి మూడ్ ఆఫ్ లో ఉన్నాడు, తినమంటే తినట్లేదు.
మూడ్ ఆఫా? దేనికోసము?
ఏమో ఎవరో పాత ఫ్రెండ్ రమ్య ఫోన్ చేసిందంట.
అవునా,
ఏమైంది తల్లి?
మనిషికి నిద్ర వస్తుంది, జోలపాట పాడి పడుకుంటది.
నా బర్రె గొంతుకి దడుచుకొని అక్కడనే నిద్ర ఉలికిపడి లేస్తుంది. పాటలు గీటలు సంగీతం నాకు రానే రావు, నేను పడుకుంటున్నా.
హాయ్ రమ్య, ఎట్లున్నావు? బెంగళూరు నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయినంట కదా, ఎట్లున్నారు?
బానే ఉన్నా కానీ నీకు తెలిసిన మ్యూజిక్ క్లాసెస్ ఏమైనా దగ్గరలో ఉన్నాయా?
మ్యూజిక్ క్లాసెస్ నాకైతే ఏం ఐడియా లేవు.
మీ ఆయనకి తెలిసేమో కొంచెం కనుక్కోరాదు ఎవరైనా మంచి పాటలు నేర్పేటోళ్ళని.
మా ఆయనదే బరగంతో, ఆయన పాటలు పాడితే ఇంకా తడుచుకొని పారిపోతారు అందరు, ఆయనకేం తెలుస్తుంది?
గమగస గసమేదం అను అనువున నాదం నా పంచ ప్రాణ.
పాప జోలపాట పాడడానికి రాలే కానీ ఎవరినో ఇంప్రెస్ చేయడానికి పాడతావా?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాస.
రమ్యనా, మీకు పెళ్ళికి ముందు రోజు తీసుకొస్తుండే తెలుసా రాజ్బావ మా ఇంటికి.
అవునా?
ఏయ్ సాజిక, ఎవరి ముంగట ఏం మాట్లాడదో తెలియదా అనే నోరు మూసుకొని.
అద్వితి, మనోనికి ఎందుకు పెట్టలేదు పూరి, నువ్వే తింటానావు?
అడిగినా వద్దన్నాడు మరి.
అడిగినా నువ్వు అడిగితే ఎందుకు తినాడు, అడగకుండా నేను అడిగినంటావు.
ఏమో నిన్నటి నుంచి ఆ రమ్య అంటే ఎవరో ఫోన్ చేసినప్పటి నుంచి ఇట్లనే చేస్తుంది.
ఆ బుజ్జి మంచిది, అమ్మమ్మ అమ్మమ్మ అని పిలిచేది పెళ్లి కాకముందు.
మరి ఇప్పుడేమైంది?
ఈ నీ పెళ్ళి అయింది ఆమెతో కాక నిన్ను చూసి చేసుకున్నాడు కథ.
అమ్మా నీకు అవసరం అని ఇప్పుడు ఎందుకు ఆ టాపిక్? ఆల్రెడీ పెళ్ళి అయిపోయిందిగా ఈ అమ్మాయితోని. ఇంకోసారి టాపిక్ ఎత్తకు, నేను ఆఫీస్కి వెళ్తున్నా, డిస్కషన్ చేయకు మళ్ళీ.
ఎవ్వరు చెప్పట్లే, రమ్య ఎవరో నువ్వన్నా చెప్పొచ్చు కదా.
రమ్య మా మ్యూజిక్ టీచర్. నేను నర్సరీలో ఉన్నప్పుడు కాడి నుంచి ఇంటికి వచ్చి నాకు మ్యూజిక్ చెప్పేది.
మీ మ్యూజిక్ టీచర్ అయితే మీ అన్నకి ఎట్లా తెలుసు?
ఎప్పుడు క్లాస్కి వచ్చినప్పుడల్లా అన్నతోటే ముచ్చట్లు పెడుతూ ఉన్నది, నా క్లాస్ చెప్పకుండా.
వాళ్ళిద్దరికి ఏమన్నా లవ్ స్టోరీ ఉందా?
లవ్ ఉందో లేదో తెలియదు కానీ ఎప్పుడు ముచ్చట్లు పెట్టుకుంటూనే ఉండేటోళ్ళు. రాజన్న అయితే రమ్య టీచర్ అని పిలవకుండా రమ్య వదిన అని పిలవమని చెప్పేటోడు ఎప్పుడు.
మరి ఆమెను చేసుకోకుండా నన్ను ఎందుకు చేసుకున్నాడు?
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా మ్యూజిక్ ఎక్స్పర్ట్స్ అంట, అన్నదేమో బర్రె గొంతు, అందుకనే వాళ్ళు ఒప్పుకోలేదంట మ్యారేజ్కి.
మరి మీ అన్న సంగీతం నేర్చుకుంటే అయిపోయేది కదా.
అప్పటి నుంచి ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నాడు సీక్రెట్గా, ఎవరికి తెలియకుండా. నీకు తెలియదా? అయ్యో చెప్పా.
మానుషిక్ జోల పాట పాడమంటే పాడలే కానీ రమ్య అన్న పేరు వినంగానే ఎగ్జైట్ అయ్యి ఓ తెగ పాట పాడిండు.
హలో ఫ్రెండ్స్, మన పిల్లలు ఇంట్లో ఉన్నా బయట ఉన్నా కానీ కంఫర్ట్ ఉన్న డైపర్స్ ఉంటే చాలా బాగుంటుంది కదా. అండ్ that వాళ్ళు ప్రాపర్ స్లీప్ అండ్ యాక్టివ్గా ఉండాలి అని అంటే కూడా వాటిలోకి కంఫర్ట్ ఉన్న డైపర్స్ ఉండాలి. అండ్ వాళ్ళకి వెట్ ఉన్నట్టు ఉండకూడదు. సో వాళ్ళు కంఫర్ట్గా ఉండాలి అంటే మనం దాన్ని కరెక్ట్గా చూస్ చేసుకోవాలి కదా. సో అందుకనే నేను లవ్ ల్యాప్ వాళ్ళది సుప్రీం డైపర్ ప్యాంట్స్ చూస్ చేసుకున్నాను. ఎందుకంటే దీంట్లో పిల్లలకి ఏవైతే కావాలో లీకేజ్ ఇష్యూస్ కానీ, ర్యాషెస్ కానీ, కంఫర్ట్ కానీ అండ్ సాఫ్ట్ అండ్ వాళ్ళ స్కిన్కి తగ్గట్టు ఉండాలి. సో దీంట్లో అన్నీ ఉన్నాయన్నమాట. సో అందుకనేసి నేను కంఫర్ట్ విషయానికి వచ్చేస్తే దీంట్లో అలోవెరా జెల్ స్ప్రెడ్ చేశారనమాట. సో that దానివల్ల ర్యాషెస్ కానీ నా ఇరిటేషన్ కానీ ఎలా ఏం ఉండదు. అండ్ చాలా సాఫ్ట్ అండ్ వచ్చేస్తే సాఫ్ట్ కాటన్ చూడండి ఫ్రంట్ అండ్ బ్యాక్. అండ్ ఇది చాలా అసలు ఫెదర్ టచ్లా ఉంటుంది. పిల్లలకి కూడా చాలా స్మూత్ అండ్ కంఫర్ట్ ఉంటుంది, ఇరిటేటింగ్ ఉండదు. దీని మెటీరియల్ వచ్చేసి టెన్ మిలియన్ breathable pores ఉన్నాయన్నమాట. సో that దానివల్ల లాంగ్ లాస్టింగ్ అండ్ డ్రైనెస్ ఉంటుంది అనమాట. వెట్ వెట్ అనిపించకుండా పిల్లలకి చాలా కంఫర్ట్ ఉండేలాగా దీన్ని డిజైన్ చేశారు. And five layers of super light core అనమాట. సో that వాళ్ళు ఒక్కసారి వెట్ అవ్వగానే ఈజీగా అబ్జర్వ్ చేసేసుకొని వాళ్ళకి వెట్టి వెట్టి ఉండకుండా ఉండడానికి వాళ్ళు అలా ప్రిపేర్ చేశారు. అండ్ లీకేజ్ అవుతుంది అన్న భయం అసలు లేదు. ఎందుకంటే చూడండి అసలు సైడ్స్కి ఎంత వన్ టూ ఇట్లా ఇచ్చారనమాట. సో that వాళ్ళకి లీక్ అవుతుంది. సో ఆ లీక్ అయితే తడిచిపోయి లేస్తారు అన్న భయం అసలు. ఇంకొకటి దీనికి వెట్నెస్ ఇండికేటర్ కూడా ఇచ్చారు. వన్స్ ఇది డైపర్ ఫుల్ అవ్వగానే ఇక్కడ ఎల్లో నుంచి గ్రీన్ కి చేంజ్ అవుతుంది అనమాట. సో that మనకు అర్థమవుతుంది డైపర్ చేంజ్. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మెన్షన్ చేశారు. అండ్ దీని డిస్పోజబుల్ కూడా చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ. వన్స్ మీకు అబ్జార్ప్షన్ టెస్ట్ చేసి చూపిస్తాను ఇప్పుడు. సో that మనకి ఇది ఎలా వర్క్ అవుతుంది అనేది కూడా మనకి ఐడియా వచ్చేస్తుంది.
వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆఫ్ water తీసుకొని మొత్తం డైపర్లో వేసిన నిజంగా అబ్జార్బ్ చేసుకుందా, జెల్లాగా ఫామ్ అయిందా అనేసి టిష్యూ అండ్ బాటిల్ వెయిట్ పెట్టి టెస్ట్ చేసాను. నిజంగానే అబ్జార్బ్ చేసుకుంది, జెల్లాగా ఫామ్ అయిపోయింది చూడండి. అండ్ that indicator కూడా చూపిస్తుంది ఫుల్ అయిపోయిందని. సో తీసేసి టేప్ పెట్టేసి చుట్టేసిన తర్వాత గార్బేజ్లో వేసేస్తా, అంతే సింపుల్.
మనకి డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. That too small new born to X L వరకు ఉందన్నమాట. అండ్ ఇంకొకటి ఇదైతే నాకు మా పాపకి చాలా బాగా యూజ్ అయింది, యూజ్ అవుతుంది కూడా. ఈ LuvLap Supreme Diaper Pants మీకు కూడా నచ్చితే డెఫినెట్గా. సో నేను ఈ లింక్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ మనకి ఇది వచ్చేసి Amazon, Flipkart and love lab dot కామ్లో కూడా ఉంది. Please check it out.
అవును, అన్నయ్య ఎక్కడున్నాడు వదినా?
ఉంది లేక ఉన్నది నీవే, నా కూడా లేనిది నేనే. నా అడియాసల రూపం నీవే, దూరాన ఉన్నా నా తోడు నీవే, నీ దగ్గరున్నా నీ నీడ నాదే, నాదన్నదంతా నీవే నీవే. జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై, నిన్ను కానలేక మనసూరుకోక పాడాను నేను పాటనై. జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై.
నాకు నీ గురించి మొత్తం తెలిసిపోయింది. నిన్నటి నుంచి తెగ పాటలు పాడి తెగ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు కదా. నేను వెళ్ళిపోతున్నా మా ఇంటికి.
వెళ్ళిపోవే, వెళ్ళిపోతే మంచిగా నేను ఏమని కలవచ్చు.
మనిషి నడు, మీ నాన్నకి ఎక్కువ వెళ్ళిపోదాం మనం.
ఏ ఏ మనిషిని నువ్వు వెళ్తే వెళ్ళు, మనిషి నాతోటే ఉంటుంది. మనిషి నువ్వు ఉండమ్మా, నువ్వు సంగీతం నేర్చుకుంటావా తల్లి?
కొంచెం మంది ఉండాలి, ఇంకా మానసిక సంగీతం నేర్పిస్తావా?
పాపం అన్న వదిన నేర్పించకు.
పిచ్చిదానే, ఇదంతా ప్రాంకే తల్లి.
నాకు తెలుసు నీ మొహానికి అంత సీన్ లేదు, నీకెవరు పడారని.
మరి ఇంతసేపు ఎందుకే నాటకాలను అందరిని అడుక్కుంటూ ఎవరు రమ్య ఎవరు రమ్య అని?
ఎవరికి యాక్టింగ్ చేయడం రాదు.
అయితే నువ్వే మంచిగా నమ్మినట్టు యాక్టింగ్ చేసినావా?
అవును మరి.
మీ అందరినీ నవ్వించే ప్రయత్నం చేశామని అనుకుంటున్నాము. నచ్చితే కనుక like and share it, and next vlog తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి.